నమస్కారం యోగి ప్రభాకర్జీ గారు. యోగిజీ, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో అసలు ఎవరు ఎలా ఉంటున్నారు, ఎప్పుడు ఏ సిచ్యువేషన్లో ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది అసలు ఖచ్చితంగా మనం చెప్పలేని సిచ్యువేషన్లో ఉన్నాం. అంటే ఇప్పుడు ఒకలా ఉన్నారు అంటే వెంటనే మారిపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. బట్ ఇలా మారిపోవడం అనేది వాళ్ళ జీవితానికి సంబంధించి కర్మఫలం అనేది ఉంటుందా? అంటే చెడు విధంగా కావచ్చు, మంచి విధంగా కావచ్చు, వాళ్ళ కర్మఫలం అనేది ఫాలో అవుతూ ఉంటుందా వాళ్ళ విధానం అనేది మారడానికి అనేది నా సందేహం యోగిజీ.
ఇప్పుడు మన భారతీయ సనాతన సాంప్రదాయంలో మనది సంస్కృతి వేద సంస్కృతి. వేదం ఆధారంగా మన సంప్రదాయాలు ఉంటాయి.
అవును.
ఏ దేశానికైనా వాళ్ళకి ఒక మత గ్రంథం ఉంటుంది మిగతా దేశాల్లో. ఆ మత గ్రంథంలో చెప్పినటువంటి విషయాలు దైవం చెప్పిందిగా భావించి ఆ మానసిక స్థితి తదనుగుణంగా వాళ్ళ ఆలోచనలు కొనసాగుతాయి. ఆ ఆలోచనలు ఆచరణగా మారుతాయి.
అవును.
అందుకే మనం భారతీయ సంస్కృతిలో వేదం ఏం చెబుతుందంటే ఈ విశ్వాన్ని అంతటినీ ఒక కుటుంబంగానే చూపిస్తుంది. కానీ మిగతా దేశాల్లో వాళ్ళ దేవుడు ఏం చెప్తాడంటే మనం వేరు, వాళ్ళు వేరు, నేనే గొప్ప దేవుణ్ణి, మిగతా దేవుళ్ళు ఎవరు గొప్ప కాదు. మనం ఏం చెప్తాం, ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి అణువులోనూ శక్తి ఉన్నది, అణువణువులోనూ భగవత్ శక్తియే భగవంతుడు.
అవును.
కాబట్టి నాకు ప్రత్యేకమైనటువంటి భగవంతుడు లేదు, ఎవరైనా భగవంతుడే. దాంట్లో ఇతర మతాల వాళ్ళు వచ్చినా సరే భగవంతుడిగా చూడగలిగిన సంస్కారాన్ని మనకు నేర్పారు. ఆ సంస్కార అనుగుణంగానే మన కర్మాచరణ ఉంటుంది. కర్మాచరణ ద్వారానే ఫలితం అనేది వస్తుంది. ఇది నువ్వు అడిగిన ప్రశ్నలో కర్మ అనేటటువంటిది ఇప్పుడు చేసింది ఎప్పుడు అనుభవిస్తామని కూడా అంతర్లీనంగా నీ భావం అయి ఉండొచ్చు.
అవును యోగిజీ.
ఇప్పుడు అనుభవిస్తున్నది ఎప్పుడు చేసింది అనే కూడా నువ్వు అడిగి ఉండొచ్చు.
సందేహం ఉంది.
అది నువ్వు అడగలేకపోవచ్చు. కానీ దీనికి కర్మ మనకి మూడు రకాలుగా ఉంటుంది. అది ప్రారబ్ధ, సంచిత, ఆగామి అని మూడు రకాల కర్మలు. ప్రారబ్ధ కర్మ అంటే మనం ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నది, ఇప్పుడు జరుగుతున్నది.
ప్రస్తుతం జరుగుతుంది,
అంటే నువ్వు ఫైల్ పట్టుకొచ్చి ఆ ఫైల్కి అనుగుణంగానే పనిచేస్తున్నావు.
నడుస్తున్నాం.
అది తప్పించుకోకుండా ఆ ఫలితాలను అనుభవిస్తూ వెళ్తుంటావు. సంచిత అంటే బ్యాలెన్స్ ఉన్నటువంటివి, ఇంకా కొన్ని జన్మల రికార్డ్స్ అనుకున్నాయి.
ఓకే, పూర్వజన్మై.
ఆ రికార్డ్స్ ఇంకో నెక్స్ట్ జన్మ ఫార్వర్డ్ అవుతూనే ఉంటాయి, ఇంకా నిల్వ ఉన్నాయి.
ఓకే. యోగిజీ.
దాని వెనక వచ్చేది ఆగామి, రాబోయే జన్మ వెనక ఫైల్గా తయారవుతుంది. దానికి మనకి ప్రాతిపదిక ఈ జన్మే.
ఆగామిని సరిచేయచ్చు కానీ సంచిత ప్రారబ్ధాన్ని సరిచేయడం అనేది జరగదు. అందుకు ప్రారబ్ధ కర్మ ద్వారా అనుభవించేటటువంటి వాటికి వచ్చే బాధలకి ఉపశమనాలు ఉన్నాయి.
ఆగామిలో.
అంటే ఉపాయం లేదు, దాన్ని తప్పించుకోలేం. అంటే అవే శాస్త్రాల్లో ఉన్నటువంటి యజ్ఞ యాగ క్రతువుల యొక్క శాంతుల ద్వారా కొంచెం ఉపశమనం కలుగుతుంది కానీ శాశ్వతంగా పరిహారం మాత్రం లేదు.
పరిహారం ఉండదు.
అలాగా ప్రారబ్ధ కర్మను అనుభవించే తీరాలి. నీ జీవితంలో వచ్చేటటువంటి మంచి చెడు నీకు అందాల్సినటువంటి ఫలితమే. కాబట్టి చెడు వచ్చిందని కంగారు పడిపోక, మంచి చెడుల యొక్క కలయిక మానవ జన్మ. కాబట్టి మంచి చెడు ఉంటే మనిషి జన్మ వస్తుంది. కేవలం పుణ్యం చేస్తుంటే దేవలోకంలో పుడతావు, పాపం చేస్తే చెట్టు గుట్ట పుట్టగా పుడతావు. ఇంకా తక్కువ పాపం చేస్తే పశువు పక్షిగా పుడతావు, పశువులు పక్షిగా, కీటకాలుగా పుట్టొచ్చు ఇంకా పాపం చేస్తే, లేకపోతే స్థావరాలు కొండలుగా గుట్టలుగా చెట్లుగా పుట్టొచ్చు.
ఓకే. యోగిజీ.
కాబట్టి పాపం ఎక్కువైతే పాషాణ జన్మలు, పాపం మిశ్రితమైనటువంటి పాపం అయితే కొంచెం తక్కువ పాపం అయితే ఈ పశువులు పక్షులు కీటకాలుగా పుడతారు. ఇంకా పుణ్యపాపం రెండు కలిసి పుడితే మనిషి జన్మ వస్తుంది.
ఓకే.
అదే పుణ్యమే చేస్తే దైవ జన్మ వస్తుంది. ఆ పుణ్యం అయిపోయిన తర్వాత దేవతలు మళ్ళా మనిషిగా పుట్టాల్సింది.
ఓకే.
అందుకని దేవతలు మనుషుల కంటే గొప్పవారు కాదు, గొప్పవారు. ఎలాగంటే వాళ్ళకి మహిమలు ఉంటాయి, మనకు మహిమలు ఉండవు. అర్థమవుతుందా?
మనలాగే మానవ జన్మే దేవుడిది కూడా.
వాళ్ళది ఈ శరీరం ఉండదు వాళ్ళకి. దివ్య అంటే లైట్, అందుకే దివ్య అంటే ప్రకాశం, వెలుగుతో కూడినటువంటి శరీరం వాళ్ళకి.
యోగిజీ. వెలుగు.
మనలాగా ఫిజికల్ రక్త మాంసాలతో కూడింది కాదు. దివ్య దేహాలు కలిగి ఉంటారు కాబట్టి అది దివ్య లోకము, దేవలోకం. అంటే మనం అలాగా లైట్లు అవి పెట్టుకోకర్లా, వాళ్ళు
ఆటోమేటిక్గా శరీరంలో ఉంటుంది.
శరీరమే లైటింగు, ఆ లోకం అంతా లైటింగే ఉంటుంది, ప్రతి ఇల్లు అన్నీ కూడా.
యోగిజీ.
కాబట్టి ఈ ప్రారబ్ధ కర్మని అనుభవించాలి. పుణ్యం కూడా ప్రారబ్ధమే కదా, ఆ పుణ్యం కూడా వాళ్ళ ఇల్లు అక్కడికి అనుభవించాలి. అదే పాపం చేస్తే నరకంలో అనుభవించాలి.
దైవలోకం.
అనుభవించి మరలా వాళ్ళకు పాపపుణ్యాలు అయిపోయిన తర్వాత ఈ లోకంలో పుట్టాలి. ఈ లోకంలో పుట్టి ఎందుకు పుట్టారంటే ఇది ఉభయపది. భూమి మీదే పాపపుణ్యాలు గణించబడతాయి, ఇంకే లోకంలో గణించబడు.
ఓకే.
ఇంకే లోకంలో ఏం చేసినా సరే అవదు.
ఇది మర్త్యలోకం అంటారు. ఇక్కడ మనిషి పాపుణ్యాలు చేయడానికి మిగతా జంతువులకి వీటికి పాపుణ్యాలు అనుభవించడం అవి.
కేవలం మనిషికి మాత్రం.
మనిషికి మాత్రం ఎగ్జామ్షన్ ఉంది.
ఓకే.
ఏమిటంటే పాపాన్ని తగ్గించుకుంటానికి, పుణ్యాన్ని పెంచుకుంటానికి అవకాశం ఇక్కడే ఉంది, ఇంకెక్కడా లేదు. మిగతా చోట్ల అన్ని చోట్ల అనుభవించడమే,
యోగిజీ.
ఇంక శిక్షను అనుభవించడమే. కానీ ఒక మనిషి జన్మలోనే పాపాన్ని తొలగించుకోవచ్చు, పుణ్యాన్ని పెంచుకోవచ్చు.
పెంచుకోవచ్చు. అంటే
దీన్ని ఉభయపది అని అందుకే అంటారు భూలోకంలో. అందుకే దేవతలు కూడా భూలోకంలోనే పుట్టాలి. మరలా అక్కడ పుణ్యం అయిపోయిందంటే మనిషిగా పుట్టి, మనిషి ఎందుకంటే మోక్షాన్ని పొందే అవకాశం మనిషికి మాత్రమే ఉంది, దేవతలకు లేదు. మోక్షం అనేది దేవతలకి పొందే అవకాశం లేదు. ఈ భూలోకంలో పుట్టి మరలా తిరిగి ధర్మార్థ కామోక్షాలని సాధించటానికి మనుష్య జన్మ కడు దుర్లభం అంటుంది. ఈ సకల చరాచర సృష్టిలో మనిషి జన్మ రావడం చాలా అరుదు. కాబట్టి మనిషి జన్మే సర్వోత్కృష్టమైనటువంటిది. కాబట్టి ప్రారబ్ధ, ఆగామి, సంచిత అనే మూడు కర్మలు కేవలం దాని ఒక్కదాని మీదే ప్రసంగం చేయాలంటే చాలా లోతైనటువంటి ప్రసంగం చేయవచ్చు. కర్మ నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. తప్పు చేస్తే తత్ఫలితాన్ని, లడ్డూలో అడిగేవు కదా, ఆ లడ్డూల్లో తప్పు చేసిన వాడికి ఫలితం అనుభవిస్తూనే ఉంటాడు. అది ఈ పార్టీ ఆ పార్టీ అని కదా, ఏ పార్టీ అయినా సరే. కాబట్టి మరలా దైవ అపచారం చేయకుండా దానికి పరిష్కారం కూడా చెప్పాను. గోశాలనే 1,00,000 గోవులను పెట్టండి, దేవుడే చూసుకుంటాడు. ఆయనకి నెయ్యి కావాలంటే ఒక మధురా నగరం తయారు చేయండి, దాంట్లో గోపికలను పెట్టండి. ఎంతోమంది నీలాంటి వాళ్ళు సేవ చేయడానికి వెళ్తారు ఒంటరిగా, దైవ సేవ. ఒంటరి మహిళలు ఎంతమందో ఉన్నారు, ఎంతమందికి ఉపాధి కలుగుతుంది, గోవును రక్షించినట్టు అవుతుంది, గోసేవ చేసినట్టు అవుతుంది, గోమూత్రము గోమయము ఇవన్నీ కూడా ఉపయోగపడినట్టు అవుతుంది, భూమి సారవంతం అవుతుంది, గోవులు వదిలేటువంటి గాలి ఆక్సిజన్ పెరుగుతుంది, కాబట్టి భూ సారవంతం అవుతుంది. అలాంటి ఆ కావలసిన పేడ అగరబత్తీలు చేయొచ్చు, స్వామివారికి నివేదన చేయొచ్చు, నెయ్యిని తీసుకోవచ్చు, పాలను తీసుకోవచ్చు. ఇన్ని రకాల బహుప్రయోజనాలు ఉన్నటువంటి గోవుని ఎందుకు మర్చిపోతుంది సమాజం? కాబట్టి గోరక్షణ చేసినట్టు అవుతుంది. ఆ గోవు ఇచ్చేటువంటి అన్ని గవ్యాలని, పంచగవ్యాలని కూడా స్వామివారికి కైంకర్యం చేస్తే కల్తీ కలిసే అవకాశం ఉండదు. కాబట్టి ఎదుటి వాళ్ళని నిందించుకుని కొట్టుకునే అవకాశం ఉండదు. కాబట్టి పరిష్కారం చెప్పాం. కాబట్టి శుద్ధమైనటువంటి నెయ్యిని 300 కొనాలంటే ఫ్యాట్ కాకపోతే ఏమొస్తుంది?
యోగిజీ.
నెయ్యి తయారవడానికి 2600 పడుతుంది. ఎన్ని లీటర్ల పాలు అయితేనే కానీ దాని నుంచి కొంచెం నెయ్యి వెన్న రాదు.
నెయ్యి రాదు.
కాబట్టి ఇది ఎలా ఉందంటే, గవర్నమెంట్ వారు మనం ఏదైనా 1,00,000 రూపాయలు కడితే నెలకి 10,000 వడ్డీ వస్తుందంటే ఎక్కడో అప్పు చేసి 1,00,000 రూపాయలు కట్టేసి తర్వాత సంవత్సరం ఆఖరిన 10 లక్షలు ఇస్తానంటే నమ్మి ఈ 1,00,000 పోగొట్టుకున్నట్టుగా ఉంది.
అత్యాశ.
ప్రభుత్వం వారు కూడా 324, 344 కిలో నెయ్యి ఇస్తానంటే ఎలా నమ్మారు? మామూలు మనుషులే నమ్మరే. ప్రభుత్వం బుద్ధి లేదా? ప్రభుత్వానికి వివేకం లేదా? ప్రభుత్వాలు ఇలాంటి పనులు చేస్తే అలాంటి వరకు ఇంకెలా జరుగుతుంది? స్వామివారికైనా అపచారం చేస్తారు, ఎవరికైనా అపచారం చేస్తారు. అది వ్యాపార సంస్థలు కాబట్టి వ్యాపారమే చేస్తాయి. కాబట్టి వాళ్ళని కూడా తప్పుపడడానికి లేదు. ప్రభుత్వానికి బుద్ధి ఉండాలి. ఆ ప్రభుత్వానికి ఎన్నుకున్నటువంటి ప్రజలకి బుద్ధి ఉండాలి. బుద్ధి అంటే బుద్ధి లేని వాళ్ళని కాదు, బుద్ధి అంటే వివేచన జ్ఞానం.
జ్ఞానం.
ఇది తిట్టు కాదు. కాబట్టి వివేకంతో కూడి ఎవరిని ఎన్నుకుంటే
మన ధర్మం నిలుస్తుంది.
ఆ ధార్మికమైనటువంటి వ్యవస్థలు నిలబెడతారు. వాళ్ళని ఎన్నుకోవడంలో తప్పు చేశాం కాబట్టి స్వామివారు చూస్తూ ఉండలా, ఆ లడ్డుని మీకే తినిపించాడు. అటువంటి నాయకులు ఎన్నుకున్నందుకు ఆయన చూస్తూ ఎందుకున్నాడు, అపచారం చేసి చూస్తూ ఉండలేదు. మీరు ఎన్నుకున్నారు కాబట్టి ఆ లడ్డు మీరే తిన్నారు. అలాగే ఆయన చూస్తూ ఊరుకోలేదు. ఎవరైతే కల్తీ కలిపారో వాళ్ళకి శిక్షణ శిక్షించాడు, వాళ్ళ అధికారాలు కోల్పోయేటట్టు చేశారు. అలాగే కాదు, ఒక సనాతన ఉద్యమానికి ఇది ప్రేరణ నిలిచింది. కాబట్టి దేవుడు ఎప్పుడు చూస్తూ ఊరుకోడు, చూస్తుంటాడు. సూర్యభగవానుడు అలా చూస్తున్నాడు అనుకుంటారు, ఆయనకేం సంబంధం లేదనుకుంటారు. జరిగే ప్రతి కార్యము ఆయన చూస్తూనే ఉన్నాడు.
ఆయన కనుసైగల్లోనే అవుతుంది.
ఆ వెలుగులో నువ్వు ఎవరినైనా మర్డర్ చేసినా వెలుగులో సూర్యుడికి ఏం సంబంధం? నీకు శిక్ష పడిపోతుంది.
అవును,
కాబట్టి మంచి చేస్తే మంచి ఫలితం, చెడు చేస్తే చెడు ఫలితం. ఇంతే. భగవంతుడు అవన్నిటికీ జరగడానికి ఒక నూతన ఉద్యమానికి
దారి తీసిన వాళ్ళు మొత్తం.
అంచేత ప్రతిదీ మంచి జరుగుతుంది. మీరు జాగ్రత్తగా చూస్తే there is no negative, negative is also positive. రాత్రి లేకపోతే పగటికి విలువ లేదు, రాత్రి రాకపోతే పగలనేది ఎప్పటికీ రాదు. అందుకే రాత్రి పగలు రోజు గడవడానికి ఎంత అవసరమో జీవితానికి కష్ట సుఖాలు కూడా అంతే అవసరం, మంచి చెడులు కూడా అంతే అవసరం. కష్ట సుఖాలు కలిస్తే జీవితం గడుస్తుంది. అలాగే రాత్రి పగలు ఉంటేనే ఒక రోజు గడుస్తుంది.
చాలా చక్కటి అంశాలను మాతో పంచుకున్నారు గురూజీ. అంటే ఈ కర్మఫలం అనేది ఎక్కడ ఎప్పుడు కూడా మనల్ని వదిలిపెట్టదు. ఎప్పుడు అంటే ఎప్పుడు అనుభవించాల్సిన కర్మ అప్పుడే మనం అనుభవించే సిచ్యువేషన్స్ వస్తాయి అని చెప్పి ఎగ్జాంపుల్ కూడా మీరు చెప్పడం జరిగింది. చాలా చక్కటి అంశాలను మాతో పంచుకున్నారు యోగిజీ, ధన్యవాదాలు.
శుభం.